క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానంలో సంతృప్తికి అడ్డంకులు. ప్రభువునందు బలమైన విశ్వాసం ఉన్నవారు కూడా అనిశ్చితిలో పోరాడే కాలాలు ఉండవచ్చు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 26వ వచనం నుండి 30 వచనాలలో, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? మీలో నెవడు చింతించుట వలన తన ఎత్తు మూరడెక్కువ చేసుకొనగలడు? వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా? అడవి పువ్వులు ఎలాగ నెదుగుచున్నావో ఆలోచించుడి. అవి కష్టపడవు, వడకవు. అయినను తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సహితము వీటిలో నొక్కదాని వలనైనను అలంకరింపబడలేదు. నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడిలాగు అలంకరించిన యెడల, అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయును గదా. మనము ప్రభువుపై విశ్వాసం ఉంచినప్పుడు మన జీవితంలోని ప్రతి అంశాన్ని మన సార్వభౌముడైన దేవునికి అప్పగిస్తాము. ఆయన తన పిల్లలకు అత్యుత్తమమైన వాటిని కోరుకునేవాడు. ఆయనపై మన నమ్మకాన్ని ఉంచినప్పుడు మనము దేనికి భయపడాలి? ప్రభువుని నమ్మడం అంటే మనము ఎప్పటికీ అనిశ్చితిని అనుభవించలేమని కాదు. కానీ దాని అర్థము ఆయన సమయములో మరియు ఆయన మార్గములో మన అవసరాలను తీర్చడానికి ఆయనను విశ్వసించాలని మనము ఎంచుకోవాలి. లేకపోతే భయము మరియు సందేహము మన ఆలోచనలను మార్చగలవు మరియు తెలివి తక్కువ ఎంపికలు చేసుకునేలా మనల్ని బలవంతము చేస్తాయి. ఆందోళన అనేది పాపము కాదు, కానీ విశ్వాసం యొక్క పునాది అవిశ్వాసము ద్వారా బలహీనమైనప్పుడు అది కదిలిపోతుంది. ఉదాహరణకు, దేవుడు నా సమస్యను పరిష్కరించగలడని నాకు తెలుసు, కానీ ఆయన చేస్తాడని నాకు ఖచ్చితంగా తెలియదు అని మనల్ని మనము చెప్పుకుంటే మనము మన స్వంత పరిష్కారం కోసం వెతకడం ప్రారంభించవచ్చు. ప్రభు కోసం వేచి ఉండడము ఎల్లప్పుడూ తెలివైనది కాబట్టి మనము విషయాలను మన చేతుల్లోకి తీసుకున్నప్పుడు ఇబ్బందులు తలెత్తవచ్చు. మనము ఎదుర్కొనే ప్రతి పరిస్థితి యొక్క ప్రారంభము మరియు ముగింపును ప్రభువు చూస్తాడు. మనము ఆందోళనకు గురైనప్పుడు మన హృదయాన్ని శాంతపరచడానికి ఉత్తమ మార్గంగా ఉంచడంలో మరియు మన ఏడుపును ఆనందంగా ఎలా మార్చాలో ఆయనకి బాగా తెలుసు.
మనము పద్ధతిని మరియు సమయాన్ని ఆయనకు వదిలివేసినప్పుడు ఆయనే ఆ సమస్యను చూసుకుంటాడు మరియు ఆయన మన వైపుకు రాకుండానే సరైన పద్ధతిలో అది చేస్తాడు. ఎందుకంటే ఆయన మనల్ని గాఢంగా ప్రేమిస్తాడు మరియు మనల్ని సమృద్ధిగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నీవు మరియు నేను చేయవలసింది ప్రభువునందు బలమైన విశ్వాసం కలిగి ఉన్నప్పుడే మన సంతృప్తికి అడ్డంకులను ఆయనే తొలగిస్తాడు. ఆమెన్. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. Amen. God bless you all.